అరుదైన క్యాన్సర్ కు విజయవంతంగా చికిత్స చేశామని నెల్లూరు రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు తెలిపారు. 27 ఏళ్ల యువకుడికి భుజం వద్ద ఉన్న గడ్డ 3 నెలల నుంచి అత్యంత వేగంగా పెరుగుతూ చేతిని కదిలించలేని పరిస్థితి ఏర్పడడంతో తమను సంప్రదించారని hospital ortho onco surgeon doctor Anil Chowdary తెలిపారు. అవసరమైన పరీక్షలని చేసి క్లిష్టతరమైన ఆపరేషన్కు 5 గంటలకు పైగా పట్టిందని, రక్తనాళానికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఈ క్యాన్సర్ గడ్డని తొలగించామన్నారు. ఆపరేషన్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చేశామన్నారు. ఆర్థోపెడిక్ ఆంకాలజీ స్పెషాలిటీ విభాగం నెల్లూరులో గత 2 ఏళ్లుగా మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచిత వైద్య సేవల్ని అందిస్తుందని, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 10 సూపర్ స్పెషాలిటీ విభాగాల ద్వారా నెల్లూరు ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు నాణ్యమైన అధునాతన వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చంద్రశేఖర్, జిల్లా ఆరోగ్యశ్రీ coordinator doctor Sunil Kumar, medical superintendent తదితరులు పాల్గొన్నారు.
అంటే కొన్ని క్యాన్సర్లు ఎర్లీగా మనం డయాగ్నోస్ చేస్తే, అది ప్రమాదకరంగా మారకముందే మనం గుర్తించినట్లయితే ఆ అవయవాన్ని కానీ ప్రాణాన్ని కానీ కాపాడగలుగుతాం. అలా ఎర్లీగా ఇక్కడ డయాగ్నోస్ చేసి సర్జరీ చేశాం కాబట్టి మనం ఈరోజు ఈ చేతిని కాపాడగలిగాము. ప్రమాదకరమైన క్యాన్సర్ నుంచి కూడా మనం ఈ పేషెంట్ని బయటపడేయడం జరిగిందన్నమాట.
ఛాలెంజింగ్ సర్జరీ, క్యాన్సర్ సర్జరీని విజయవంతంగా ఆరోగ్యశ్రీలో చేయడం జరిగింది. పేషెంట్ విషయానికి వస్తే ఒక 27 ఏళ్ల అబ్బాయి, 27 ఏళ్ల అతనికి గత 3 నెలలుగా భుజంలో పెరుగుతున్న వాపు, నొప్పితో బాధపడుతున్నారు. దానికి సంబంధించిన టెస్టుల ద్వారా మనం rare aggressive tendon sheath fibroma అనే క్యాన్సర్ని డయాగ్నోస్ చేశాము. అన్ని జాగ్రత్తలతో advance surgery, limb salvage procedure పద్ధతి ద్వారా సక్సెస్ఫుల్గా క్యాన్సర్ గడ్డని తొలగించడం జరిగింది. సర్జరీ చేసే సమయంలో క్యాన్సర్ గడ్డ అనేది చేతికి సంబంధించిన మేజర్ బ్లడ్ వెజల్కి కొంచెం అతుక్కొని ఉండడం గమనించాము. వేరే స్పెషాలిటీ డాక్టర్ హెల్ప్ ద్వారా మేజర్ బ్లడ్ వెజల్స్ని డ్యామేజ్ కాకుండా క్యాన్సర్ గడ్డని రిమూవ్ చేశాం. దాదాపు 5 అవర్స్ సర్జరీ పట్టింది. సక్సెస్ఫుల్గా చేయిని కాపాడడం జరిగింది. ఏమాత్రం కొంచెం లేట్ చేస్తుంటే సర్జరీ ఆ చేయి కాపాడలేని పరిస్థితి వచ్చిండేది. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, early diagnosis can save the patient life. అంతకుముందు బోన్ క్యాన్సర్ కానీ, పెద్ద సైజు ఉండే కండరాల క్యాన్సర్ కానీ వాటికి యాంపుటేషన్ అనేది ట్రీట్మెంట్గా ఉండేది. కానీ ఇప్పుడు సూపర్ స్పెషాలిటీస్ డెవలప్ అయింది, టెక్నాలజీ డెవలప్ అయింది. ఈ అడ్వాన్స్ సర్జరీస్ ద్వారా లింబ్ సేవ్ చేయగలుగుతున్నాము, పేషెంట్ యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచగలుగుతున్నాము. మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత 2 సంవత్సరాలుగా సిటీకే పరిమితం అవుతున్న కాస్ట్లీ బోన్ క్యాన్సర్ కానీ, కండరం క్యాన్సర్ సర్జరీస్ కానీ ఆరోగ్యశ్రీ సర్వీస్ ద్వారా ప్రజలకి అందిస్తున్నాము.
నేను చీరాల్లో, my name is Durga Prasad. నేను చీరాల్లో ఉంటాను. నాకు భుజంలో 3 నెలల నుంచి ఏదో గడ్డలాగా వచ్చింది. తర్వాత చీరాల్లో ట్రీట్మెంట్ తీసుకున్నా. ఐకాన్ హాస్పిటల్ కొండల సార్ అని ట్రీట్మెంట్ చేశారు. ఒక వారం నుంచి చూస్తే ఏదో మెడిసిన్ ఇచ్చారు, అయినా కానీ తగ్గట్లా. తగ్గపోతుంటే అతను ఎంఆర్ఐ స్కాన్ రాశారు. ఎంఆర్ఐ స్కాన్ తీస్తే దాంట్లో చిన్న టిష్యూలా కనిపించింది. తర్వాత గుంటూరు రిఫర్ చేశారు. ఉమేగా హాస్పిటల్కి వెళ్తే అతను అక్కడ మేడం గారు ఉంటారు. అక్కడ మేడం గారు ఒక 4 టెస్టులు 5 టెస్టులు చేశారు. చేస్తే ఇక్కడ సర్జరీ చేయలేము, వైజాగ్, హైదరాబాదు, చెన్నై చెప్పారు. నేను హైదరాబాద్ వెళ్ళి కన్సల్ట్ అయితే అక్కడ 3 ల్యాక్స్ నుంచి 4 ల్యాక్స్ దాకా అవుతుందని చెప్పారు. తర్వాత మళ్ళీ నేను చీరాలు వచ్చి ఐకాన్ హాస్పిటల్ కొండల సార్ని కలిస్తే, నెల్లూరులో నా ఫ్రెండ్ అనిల్ సార్ అని ఉన్నారు, అతను కలవండి అని చెప్పి అన్నారు. నేను వచ్చి అనిల్ సార్ని కలిశాను నెల్లూరులో. కలిస్తే నేను ఆరోగ్యశ్రీ ద్వారా చేస్తాను, నువ్వు వచ్చి సబ్మిట్ అయిపో అని అన్నారు. 2-3 డేస్లోనే నాకు అప్రూవల్ వచ్చింది. ఆరోగ్యశ్రీ మీద నాకు సర్జరీ చేశారు. నా సర్జరీ సక్సెస్ అయింది. నా సర్జరీ కనీసం 5.5-6 అవర్స్ దాకా పట్టింది. నాకు ఆరోగ్యశ్రీ మీద ఫ్రీగానే చేశారు. నా సర్జరీ సక్సెస్ అయింది. ఇప్పుడు 2-3 డేస్లో నా ఇంటికి పంపించేశారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.